అందని ద్రాక్ష పండు పుల్లన, ఇది ఒక సామెత. కానీ మా విషయంలో మాత్రం ఇది నిజం. మాకు పుల్లని ద్రాక్షనే దొరుకుతాయి. అలాగని పుల్లని ద్రాక్ష అంటే కాదు, కాయలు చక్కగా కాస్తాయి, పండే వరకు ఉంటే చాలా తీయగా మధురంగా ఉంటాయి. ఇదిగో ద్రాక్ష గెలను చూడండి, గుత్తలు గుత్తలుగాను ఎంత పెద్దగా ఉన్నాయో. కొన్ని అయితే గ్రీన్గాను, కొన్ని అయితే చిన్నగా ఉన్నా కానీ చక్కగా చూడముచ్చటగా ఉంటాయి. ఈ గ్రీన్గా ఉన్న కాయల్ని పండే వరకు ఉన్నట్లయితే నిజంగానే మధురంగా ఉంటాయి. కానీ పక్షులు ఉంచాలి కదండి, వాటి ఇష్టం. ఈ ద్రాక్ష కాయలన్నీ కూడా మా మిద్దె పైన వేసినట్టు గెలలు చూడండి ఎంత బాగా కాసాయో. అయితే ఈ చెట్టుని కింద నుంచి పైకి తీసుకురావటం జరిగింది. ఈ గెలలు వేసిన గెలలు ఒక్కొక్కటి పింద దగ్గర నుంచి చూస్తూ ఉంటాం, పెద్ద అయ్యేంత వరకు చాలా బాగుంటాయి. ఇలా సగం పండేది ఎప్పటికీ సగం కాయలే ఉంటాయి. ఆ కాయల్ని తొలుచుకుని తినేసేస్తూ ఉంటాయి కొన్ని పక్షులు. కానీ గెల చూడండి ఎంత బాగుందో. ఈ ద్రాక్ష గుత్తి చక్కగా గ్రీన్గా చాలా బాగున్నాయి. కాస్త కాయ పండగానే ఆ కాయ నోట్లో వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి, లేకపోతే పొడిసి దాని లోపల జ్యూస్ను లాగేస్తూ ఉంటాయి. ఇదండి మా పుల్లని ద్రాక్షను కథ. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఉంటాం మరి, జై హింద్.